ఫలితాల తర్వాత ఒక బీభత్సమైన హింసాకాండను చూపించడానికి ప్రిపేర్ అవుతున్నారు. అందుకే ఈ స్థాయిలో బాంబులు గాని, కొడవలు గాని రెడీ చేసుకుంటున్నారు అని అనుకోవచ్చా?
రేపు రో నాలుగో తారీఖు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు గెలిస్తే, తెలుగుదేశం జనసేన కూటమి గెలిస్తే ఒక ఆరు నెలల పాటు వెంటాడి వేటాడతారు.
హ్మ్. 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 హ్మ్.
చాలామందిని చంపాలనుకుంటున్నారు, చాలామందిని నరకాలనుకుంటున్నారు, ఆస్తులు ధ్వంసం చేయాలనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు పోలీసులు కూడా చోద్యం చూసేటటువంటి విధంగా వీళ్ళ ఒత్తిడి ఉంటుంది.
హ్మ్.
రెడ్ బుక్ అని లోకేష్ రాసుకున్నారు కదా.
హ్మ్.
రెండవది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే రెండు నెలల పాటు ఘర్షణలు ఉంటాయి. ఇప్పుడు ఈ జరిగిన ఇష్యూస్ ఉన్నాయి కదా, దీని ప్రతీకార దాడులు వీళ్ళు చేస్తారు ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని జగన్మోహన్ రెడ్డి ఆపుతాడా లేదా అంటే ఇప్పుడు ఆపలేదు కదా నిన్న, ఇదే పరిస్థితి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఈ రెండింటి మధ్యన ఉన్న తేడా.
హింసను ఉక్కుపాదంతో అణచివేయాలని ఈసీ ఆదేశాలు ఇవ్వడం, ఆహ్, పారామిలిటరీ బలగాలను కూడా ఈ పదిహేను రోజుల పాటు భారీగా దించడం ఆయా ప్రాంతాల్లో, అంటే పరిస్థితి ఏ స్థాయిలో ఉందని ఈసీకి అర్థమైందనే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దాన్ని కంట్రోల్ చేయడానికి ఇది ఒక్కటే మార్గమా?
అంటే ఉక్కు పాదం వాళ్ళ దగ్గర లేదు, ఎందుకంటే బుర్రలు లేవు.
హ్మ్. అంటే ఉక్కుపాదం మీన్స్ అధికారులకైనా స్పెషల్ ఆది ఆహ్, అధికారాలు ఇచ్చారా?
అదే అనేది ఆ సిఈసి అక్కడో ఢిల్లీలో కూర్చున్నాడు ఏంటండి డిసైడ్.